Hi friends, నేను మీ మిస్టర్ విలేజ్ బాయ్ మోషాని. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే నిజాంపట్నం హార్బర్కి వెళ్తున్నాము. అక్కడ ఫిషింగ్ హార్బర్ మొత్తం చూపిస్తాను, లొకేషన్ అన్ని చూద్దాం.
ఫ్రెండ్స్, మేము తెనాలి నుండి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. రోడ్డుకు రెండు వైపులా కాలువలు అయితే ఉంటాయి. అలాగే పచ్చని చెట్లు పెద్దగా ఉంటాయి, నీడగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో ప్రకృతి, పచ్చగా ఉంటుంది ఎటువైపు చూసినా. అలా ప్రకృతిని ఆస్వాదిస్తూ నిజాంపట్నం రోడ్లోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా ఎలా ఉంది ఇక్కడ. ఒకవైపు వాళ్ళు నివసించే ఇల్లు, చిన్న చిన్న చెరువులు, ఇంకోవైపు వాళ్ళు చేపలమ్మే షాపుల్లాగా మడ అడుగులైతే ఉన్నాయి, నీటితో కూడింది. అలా ముందుకు వెళ్తూ ఉంటే వాళ్ళు చేపలు పట్టి ఎండబెట్టుకునే ప్లేసెస్, రోడ్డుకి రెండు వైపులా ఇళ్ళు, అలా హార్బర్ దాకా ఉండటం చాలా బాగుంది ఫ్రెండ్స్. జస్ట్ ఇప్పుడే మనం నిజాంపట్నం ఫిషింగ్ హార్బర్లోకి అయితే ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్.
ఇదిగోండి ఎంట్రన్స్లోనే ఈ వలలన్నీ పెట్టేసి రిపేర్ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా, ఇది ఒక పెద్ద గోడౌన్ లాగా ఉంది అవతల. ఇదిగో మధ్యలో వలలు రిపేర్ చేసుకుంటున్నారు. ఇదిగో ఫస్ట్ అయితే ఇది ఇటు వెళ్ళేసేసేసి రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ అవన్నీ కవర్ చేద్దాము. ముందే ఇటు ఇటు వెళ్దాం చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. రైట్ సైడ్లో ఏదో ఒక భవనం ఉంది. ఇదిగో ఆ గోడౌన్కి ఈ భవనానికి మధ్యలో ఇదిగో వలలు అయితే రిపేర్లు చేస్తున్నారు, కొత్త వలలు కట్టుకుంటున్నారు. అన్ని బ్లూ కలర్ పెద్ద పెద్ద వలలు. ఇవి మిషన్ మిషన్తో వేస్తారనుకుంటా సముద్రంలో. ఇదిగో ఇక్కడ చిన్న చిన్న హోటల్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ వాణిజ్య భవనము సముదాయం అని రాసి ఉంది. నిజాంపట్నం పోర్ట్ అంట. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, లైట్ హౌస్ మన నిజాంపట్నం హార్బర్కి రెండు బిల్డింగ్ల మధ్య కనపడుతుంది కదే. ఇదిగో మత్స్య అభివృద్ధి అధికారి వారి కార్యాలయం అని చెప్పేసి మత్స్యకారులకు సంబంధించి ఒక బిల్డింగ్ అవుతుంది ఇక్కడ. ఇది అఫీషియల్ ఓడరేవు అన్నట్టు. ఇది నిజాంపట్నం ఓడరేవుకి ఇది ఆఫీస్ అనుకుంటా నాకు తెలిసి. ఇదిగోండి అగో దూరంగా కనిపిస్తున్నది మన సముద్రం. ఇదిగోండి ఈ హార్బర్కి బోట్లకి ఆయిల్ అవసరం అవుతుంది కదా, పెట్రోల్. చూసారా, సపరేట్గా పెట్రోల్ బంక్ పెట్టేసేసారు ఇందులో ఓడరేవులో. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ పెట్టేశారు. చూడండి చూసారా, మనమైతే ఎంటర్ అయిపోయాము. అదిగోండి ఫ్రెండ్స్, వేటకైతే వెళ్తున్నారు చూసారా, ఒక బోట్ అయితే వెళ్తుంది సౌండ్ చేసుకుంటా. ఇగో ఈ ఎత్తుగా నిటారు కనిపించేది ఏంటంటే ఆ ఐస్ గడ్డలు వేసుకుంటారు. చూడండి బోట్లు వెళ్తానికి రెడీగా ఉన్నాయి ఇక్కడ. చూసారా ఎట్లుందో, ఇంజన్ బోట్లు వేసుకుని వెళ్తున్నారు. ఇదిగో ఆల్రెడీ ఒక బోట్ వెళ్తుంది. అది ఒక పెద్ద లాంచి.
ఇది కింద మనం చూసిన లైట్ హౌస్ అయితే ఇది ఇక్కడే ఉంది, ఇక్కడ పక్కన.
బల్ల బల్ల బల్లని రిపేర్ చేసుకోవడానికి
ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ ఐస్ ముక్కలు ముక్కలు చేసేసి మన లాంచీలు బోట్లు వేయటానికి అయితే యూజ్ చేస్తారు ఈ మిషన్లు. చూసారా బోట్లు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇదిగో దగ్గరకు వచ్చి తీస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, అది ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్. చూసారా ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇది బోటుకి ఏదో చిన్న రిపేర్ ఉంటే చేసుకుంటున్నారు చిన్న చిన్న బోట్ల మీద. చూసారా? ఇదిగోండి ఫ్రెండ్స్, చిన్న చిన్న రొయ్యలు పడ్డట్టు ఉన్నాయి చూసారా. ఇవి ఇక్కడ ఎండగా ఉండేసరికి రోడ్ల మీద పెట్టేసేసి ఎండబెడుతున్నారు. ఇదిగోండి, ఇదిగో కనిపించేదంతా రొయ్యలే, ఎండు రొయ్యలు.
ఈ రెండు రోజులు మూడు రోజులు అవుతున్నట్టుంది పడి.
ఇదిగోండి కొంచెం మెత్తగానే ఉన్నాయి, పచ్చిగానే ఉన్నాయి. చూసారా, ఇవన్నీ రొయ్యలు అన్నమాట. ఆరబెట్టుకుని ఉన్నారు, ఎండబెట్టారు. ఇది ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ వరకు వేట అనేది బంద్ అంట ఫ్రెండ్స్. ఎందుకంటే చేపలు గుడ్లు పెట్టి పిల్లలు చేసే టైం అంట, అది గవర్నమెంట్ రూల్ అంట. ఇది ఈలోగా బోట్లు అయితే రిపేర్లు చేసుకుంటున్నారు ఏమన్నా ఉంటే. ఇదిగోండి చూడండి,
ఇక్కడ పని చేసే వాళ్ళు బాగా తీయాలి.
అన్న ఏదో అంటున్నాడు, ఒకసారి చూడండి. పని చేసే వాళ్ళని బాగా తీయాలంట.
ఇక్కడ ఒంటరి పని చేస్తున్నారు, అక్కడ అందించే వాళ్ళు ఉన్నారు.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా బోటు ఎంత ఎంత ఉందయ్యో. ఇదిగో పెద్ద బోట్లు, మీరు కూడా ఇట్లా ముట్టుకుని చూసారా, ఎక్కి చూసారా? ఇదిగోండి చాలా బాగుంది
రిపేర్లు జరుగుతున్నాయి.
ఫ్రెండ్స్. ఇదిగోండి చేపలు పట్టేసుకుని బోట్లన్నీ ఇదిగో చూసారా ఇక్కడ ఆగుతాయి అన్నమాట.
ఎంత కట్టేశారు వాళ్ళు చూడు, ఎంత కట్టేశారు.
ఇదిగోండి ఇక్కడ ఆగేసి ఇదిగేమో ఐస్ ఉంటుందంట, ఐస్ తీసుకొచ్చేసి చేపలు ఎలా ఉండడానికి బోట్లు వేసుకుని వెళ్తారంట. కొంచెం చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి బోట్లు. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బోట్లు అయితే ఆగిపోయినా చూడండి ఇక్కడ. ఇదిగో వలనన్నీ పెట్టుకుని ఉన్నారు ఇక్కడ, చాలా పెద్ద పెద్ద వలలు ఇవి. చూసారు ఎంత ఉన్నాయో, ఇసుక దిబ్బల్లాగా మట్టి కుప్పల్లాగా ఉన్నాయి, అంత పెద్దగా ఉన్నాయి వలలు. ఇదిగో ఒక్కో తాడు చూసారా వలలు అయ్యి
సాంబు ఉంది అది.
చాలా బరువు ఉంది. ఇది ఈ బెండ్లంట కొబ్బరికాయలాగా ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, హాయ్ చెప్తున్నాడు అన్న. ఇదిగో పెద్ద పెద్ద తాడులతో అయితే కట్టేసి ఉంచారు ఫ్రెండ్స్. ఇది కొంచెం చూసారా కనబడుతుంది, అదిగో నీళ్ళలో ఏదన్నా అలలు వచ్చినప్పుడు వెళ్ళిపోకుండా ఇదిగో అన్ని తాడులతో కట్టేసి ఉంచారు. చూసారా ఎన్ని బో ఎన్ని లాంచీలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి బస్ స్టాండ్లో బస్సులు వరుసగా నిలబడతాయి కదా, అలా ఉన్నాయి. ఇదేదో రిపేర్ చేస్తున్నారు ఇక్కడ. ఇదిగోండి టైం ఉందిగా చెప్పేసి కొత్త వలలు అయితే తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదిగో చూసారా కొత్త వలలు ఇవి. ఇదిగోండి ఇక్కడ చూసారా, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కనిపించేది కొత్త ఇంజిన్ అన్నమాట. బోటుకి ఫిట్ చేస్తున్నారు. ఇదిగోండి రిపేరింగ్ టైం కదా, ఈ బోటుకి ఇది ఫిట్ చేస్తున్నారు కొత్త ఇంజిన్. ఇదిగో కనిపించేది. ఇదిగోండి ఇది క్రేన్ సహాయంతో ఇదిగో పాత ఇంజిన్ అయితే తీసేసారు. కొత్త ఇంజిన్ ఫిట్ చేస్తున్నారన్నా? కొత్త ఇంజినా? ఇది పాత కదా?
నిజాంపట్నం.
ఆహాహా, ఓకే. ఈ వలలు చూసారు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. వలలు రిపేర్లు చేసుకునే ప్లేస్ అన్నమాట. ఇదిగోండి నీడగా ఉంది, లోపల కూర్చుని వలలు రిపేర్ చేసుకుంటున్నారు. చేపలు కనిపించుకోవడానికి ఒకటే రీజను, ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ వరకు వేట అనేది నిషేధం చేశారంట గవర్నమెంట్ తరపు నుంచి. ఎందుకంటే గుడ్లు పెట్టి పిల్లలు చేసే టైం అదేనంట. అంటే మనం రాంగ్ టైంలో వచ్చామన్నమాట. ఇప్పటి వరకు అయితే ఇది చూడండి. నెక్స్ట్ మనం జూన్ ఫిఫ్టీన్త్ తర్వాత కూడా ఒకసారి వచ్చేసి ఇక్కడ వ్యూ అంతా మళ్ళీ చూపిస్తాను, ఆ ప్రాసెస్ అంతా ఎలా ఉంటుందో.
చపాతీ అనగానే నేను సుల్లి అని
ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా, అలలకి వాళ్ళు అయితే కదులుతున్నాయి ఫ్రెండ్స్. అది వాటర్ కూడా చూడండి, ఇదిగోండి ఎంత దగ్గరగా ఉన్నాయో.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బద్ది పెట్టారు. ఏంటంటే గుద్దుకున్నా కానీ చెత్త కూడా కొందా ఐరన్ బద్ద అనమాట.
ఎప్పుడన్నా బోట్లు రిపేర్ అయినప్పుడు ఏం చేస్తారంటే ఇదిగోండి అందుబాటులో ఉంటే ఇది ఇలా చేసుకుంటారు. లేదా పైన ఎక్కియాలంటే ఇదిగోండి ఈ దారిలో చూసారా, అదిగో కనిపించేది ఇక్కడ నేను నిలబడ్డది. ఇదిగోండి ఇలా ఎక్కిచ్చేసి ఒడ్డు మీదకి తీసుకొచ్చేస్తారు బోట్లు. ఇదేమో పాడైపోయింది అనుకుంటా నాకు తెలిసి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ లారీ ఇంజిన్
ఇదిగోండి చూసారా, ఇది పక్కన పడేసేసారు. ఇదిగో పైకి ఎక్కిస్తారన్నమాట ఇటేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఇంజిన్ సహాయంతో ఇది ఆల్రెడీ పాడైపోయింది అనుకుంటా. ఇదిగో కనిపించేవి ఉన్నాయి కదా చెక్కలు గుండ్రంగా, వాటితో తాళ్ళు లాక్కోవటం అలాంటివి చేస్తూ ఉంటారు.
ఇలా
ఇక ఒకసారి పైకి ఎక్కి అయితే చూద్దాం పదండి. ఇది ఆల్రెడీ పాడైపోయిన బోట్ ఇది. ఇదిగోండి చూసారా, ఇది క్యాబిన్ అన్నమాట పాతది. ఇదిగో
దీన్ని కడతారు.
ఇది తిప్పడానికి కూడా కదలవు, ఎందుకంటే అంత పాతవి కాబట్టి.
పక్క అయిపోయినాయి పాతి కాబట్టి.
ఇదిగోండి పదండి కొంచెం ముందుకెళ్ళి చూద్దాం.
ఫ్రెండ్స్ డోర్ ఓపెన్ చేసి
ఇదిగోండి ఇది క్యాబిన్ అన్నమాట, డ్రైవర్ది వాళ్ళది అన్నది. ఇదిగోండి పెద్ద పెద్ద మూకులు ఉన్నాయి చూడండి ఇక్కడ.
ఇది పక్కా చెడిపోయింది ఫ్రెండ్స్, చెడిపోయింది కాబట్టి పక్కన పెట్టేసేసారు. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, లోపలగా లేపాను చూడండి ఒకసారి. అడుగు భాగం ఎలా ఉంటుందో చూడండి. అది ఇంజిన్ లోపల ఉంది చూసారా, కనిపిస్తుందా? ఇది పైన అంతా ఓపెన్ ప్లేస్, ఇది లోపల ఒక గుంటలాగా సొరంగం లాగా. ఇందులో ఏంటంటే ఫుల్గా వర్షం పడినప్పుడు అలాంటప్పుడు సేఫ్గా ఉండటం కోసం, చేపలు వేసుకోవడం కోసం అలాంటివి యూజ్ చేస్తారనుకుంటున్నాను నేనైతే. చూడండి ఇదిగోండి, ఇది
ఉండు చేపలు వచ్చినది.
చేపలు వేసుకునేది అదే చేపలు వేసుకునేది కంటైనర్ అన్నట్ట. చూసారా ఇంజిన్ అవన్నీ ఎట్లా ఫిట్ చేశారు. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్, చాలా ఎగ్జైటింగ్ ఉంది. ఇదిగోండి పైకి అయితే ఇలా మూత పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఇది ఇందాకైతే మనం అబ్జర్వ్ చేయలేదు. ఇది వచ్చేసి మన లారీలో డ్రైవర్ క్యాబిన్ ఎలా ఉంటుందో అలా ఉంది. ఇదిగోండి చూసారా, ఇది క్యాబిన్ అన్నమాట. ఇవన్నీ గేర్లు మార్చుకోవడానికి, ముందుకైతే ముందుకి, వెనకైతే వెనక్కి. ఇదిగోండి లైట్లు, మనం ఇది చక్రం ఉంటుంది కదా సినిమాల్లో చూస్తూ ఉంటాం, ఆ చక్రం తిప్పడానికి ఇది పాడైపోయింది కదా, చూపిస్తాను మీకు. అదిగో గ్రీజింగ్ అదంతా మీకు క్యాబిన్ లాగా అన్నట్లు చూసారా. ఇదిగోండి వెనక క్యాబిన్ ఇది, కాసేపు అలా రెస్ట్ తీసుకోవడానికి వీటికి. ఇగో పవర్ ఇది చూసారా. ఇదిగోండి వీళ్ళైతే కొత్త వలలు అయితే ప్రిపేర్ చేసేసుకుని ఇక్కడ ఏదో చేసుకుంటున్నారు. ఇదిగో పక్కన పడేస్తున్నారు చూడండి, ఇవన్నీ కొత్త వలలు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది ఎప్పుడు పాడైపోయిందో తెలియదు ఈ బోటు. ఇది ఈ బోటు తీసుకొచ్చేసి ఎగ్జిబిషన్లో పెట్టినట్టు పెట్టారు. ఇది కనిపించేదంతా ఈ యార్డు మొత్తం వలలు రిపేర్ చేసుకోవడం, వలలకి ఏమన్నా కొత్త చేసుకోవడం.
అది చైను, అది కింద భాగంలో కడతారు ఆ చైను.
చైన్ ఇది కింద భాగంలో కడతారు.
పై భాగంలో కట్టలు వస్తాయి, బోయాలు.
కట్టలు వస్తాయి. కట్టలు అంటే అయ్యండి.
అది అది వేరు, అది బాంబు.
కింద భూమి మీద భూమి మీద కిందకి వెళ్ళిద్ది ఆ బరువు.
కట్టలు అంటే బోయాలు ఉంటాయి, ఈ సైజు బోయాలు.
అవును,
అవి పైన కడితే కింద చైన్ కట్టామనుకో, వల ఈ చైన్ కట్టిన కిందకి వెళ్ళింది, ఈ కట్టలు లేపు పట్టుకుంటుంది, వడ వెడ వెడల్పు వచ్చేస్తుంది.
వెడల్పు వచ్చేస్తుంది.
అదంటే ఇప్పుడు అవి కొత్తళ్ళు రొయ్య చేపలు అవి,
కొత్త వలలు చేస్తున్నారు ఇప్పుడు. అది
అవి అంత చేప వలే.
చేపల వలే,
రొయ్య వల అంటే అది కాదు, అది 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 రొయ్య వల.
రొయ్య వల అంటే అది. ఆ బ్లూ కలర్లో కనిపిస్తుంది చూడు, అది రొయ్య వల అంట.
అవును.
ఇక ఇదేం చైన్ అంట, వల కింద భాగంలో కడతారంట బరువు కోసం.
బరువుకి
ఇది కూడా చూసారా, పెద్ద యార్డ్ లాగా ఉంది. వలలు రిపేర్ చేసుకోవడం, కొత్త వాటిని తయారు చేయడం అలాంటివన్నీ చేసుకుంటున్నారు. ఇదిగోండి ఇక్కడ సంబంధించి ఈయనేనంట ప్రెసిడెంట్ గారు, మొత్తం ఈయనే చూసుకుంటారంట. చూసారు ఎంత పెద్దగా ఉందో విశాలంగా. మామూలుగా ఇక్కడ ఈ చేపలు పట్టే ప్రాసెస్ టైమింగ్స్ అవన్నీ ఎట్లా ఉంటాయండి?
అయ్యో, ఈ రోజు వెళ్ళారనుకోండి, మళ్ళీ ఈ రోజు వస్తారు. సరుకు ఎక్కువగా ఉంటే ఐదు రోజులకు వచ్చేస్తారు, లేదంటే పది రోజులు పట్టింది.
ఐదు రోజులకు వస్తారు, పది రోజులు పడుతుంది
ఇక తిండి గిండి మొత్తం లోపల బోట్లోనే, వాటర్ కానీ కూరగాయలు కానీ, కూరగాయలు కూడా తీసుకెళ్తారు.
బోట్లోనే. ముందే తీసుకెళ్తారు కూరగాయలు.
వెళ్ళేటప్పుడే తీసుకెళ్తారు కూరగాయలు.
కూరగాయలు అబ్బో.
మ్యాక్సిమం లోపలికి వెళ్ళే వాళ్ళు ఎన్ని రోజుల వరకు వస్తారు? ఒకళ్ళు పది రోజులు కూడా ఉంటారా?
వారం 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 పట్టింది.
వారం ఉంటారు మ్యాక్సిమం.
సరుకు ఎక్కువగా పడింది అనుకో నాలుగు రోజులకే వచ్చేస్తారు.
ఇక ఎత్తే నాలుగు రోజులకు వచ్చేస్తారు. మామూలుగా సుమారు ఐస్ అయిపోద్దాం.
ఎందుకంటే ఐస్ ఐస్ అయిపోయింది కదా, ఐస్ అయిపోయినప్పుడు నాలుగు రోజులకి వచ్చేస్తారు.
సుమారు లోపలికి ఎన్ని కిలోమీటర్ల వరకు వెళ్తారండి?
ఎన్ని కిలోమీటర్లు అని గ్యారంటీ లేదు.
అప్రాక్సిమేట్గా ఊరికి ఒక ఉంటుంది కదా,
లెక్కనైతే ఇరవై కిలోమీటర్లు అంటే ఫిక్స్ వెళ్తారు ఇంకా.
ఇరవై కిలోమీటర్ల లోపలికి వెళ్తారు. అబ్బో.
సుమారు ఒక యాభై కిలోమీటర్ల లోపు,
యాభై యాభై వేసుకోవటమే.
మరి అట్లా వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు వేరే దేశాలు వేరే పడవలు కలవటం అలాంటివి జరుగుతాయి ఎప్పుడన్నా?
యాభై దాకా వెళ్తారు
ఏం కలవు, కలిసినా వాళ్ళ దగ్గరికి వీళ్ళు వెళ్ళరు,
ఏం కలవ? వాళ్ళు మన దగ్గర రారు.
ఎవళ్ళు వాళ్ళే.
వాళ్ళు మన దగ్గరికి రారు. ఎందుకంటే మన బోర్డర్ తెలుసు కదా, బోర్డర్ ప్రకారంగా నడవటం.
మన సపో బార్డర్ ఉంటుంది అన్నట్టు సపరేట్గా.
అవును అవును, వేరేది ఏముండదు.
ఇప్పుడు ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ వరకు కొంచెం ఆపేశారంట కదా,
ఆపేస్తారు. మళ్ళీ రేపు పదిహేడు నుంచి బయలుదేరుతాయి, పదిహేడు నుంచి బయలుదేరుతాయి.
పదిహేను నుంచి యథావిధిగా వెళ్తాయి. ఓకే. ఇది ఐస్ గోడౌన్స్ అండి ఇవి?
ఏం సార్?
ఐస్ ఐస్ గోడౌన్స్ అవి?
ఇది ఐస్ గోడం కాదు, ఐస్ గోడం ఆ సైడు బార్కు ఉన్నాయి, అక్కడ మిషన్లు ఉన్నాయి కదా, అక్కడ లారీల మీద పెట్టేసి లోడ్ చేసేయటం అక్కడే.
ఓకే, అవును, లోడ్ చేసేటవి. మరి ఇది ఎందుకు వాడతారండి?
ఇది మేము చిన్న వాళ్ళు ఏమైనా ఉంటే నీడకి ఉపయోగించుకోవటమే.
ఓకే, ఏదైనా చేసుకోవడానికి.
అందులో అయితే ప్యాకింగ్ చేస్తారు, చేప ప్యాకింగ్, చేప రొయ్యలు ఆ సైడు.
ఓకే, చేప ప్యాకింగ్ అన్నమాట ఇది. ఓకే. ఓకే,
హలో
విన్నారుగా ఫ్రెండ్స్, కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందని అనుకున్నాను మీకైతే.
చేసి యాభై ఒక వెయ్యి అయింది ఒక వల మెటీరియల్ వరకు చేసిన కూలి కానీ మెటీరియల్ వరకు కానీ యాభై ఒక వెయ్యి అయింది.
మొత్తం ఒక వల. ఉమ్. ఉమ్.
చేప వల వచ్చేసి.
ఉహుం.
రొయ్య వల వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందలు, ఇది యాభై ఒక వెయ్యి మొత్తం టోటల్.
ఇప్పుడు ఇది యాభై ఒక్క వెయ్యి అయిద్దండి కొత్త వల మొత్తం. ఉమ్.
ఎంత ఉంటుందండి ఆ యాభై ఒక్క వెయ్యి వల?
ఇది అదే ఆ వల వల మొత్తం ఇప్పుడు కొత్తలు కనబడుతుందా అది మొత్తం
ఆహా.
ఉహుం.
తాడుతో కూడా.
ఉమ్.
తాడుతో కలిపి మొత్తం కలిపి.
ఇప్పుడు మళ్ళీ ఇది ఎక్కిచ్చేస్తారా?
ఏది
ఎక్కించిందేనా తాళ్ళు?
అదా చైనా?
ఆ. చేయను కదండి ఇప్పుడు కొత్తది.
ఈ కొత్తది బ్లూ కలర్ది.
ఇది మొత్తం కట్టేసాం, ఆ వలకే వెళ్ళిపోయింది, అది మొత్తం బారుకి వెళ్ళిపోయింది.
ఆహా.
అది మొత్తం టోటల్ మీద వెనక్కి వెళ్ళేటప్పటికి చేపలు వెళ్ళి వెనకలో వెనక కూర్చుంటాయి కదా, ఇది వెనక భాగం అన్నమాట.
ఉమ్.
ఇది
ఉహుం. ఇక బోట్లో ఇటు వెళ్తా ఉంటే వెనక్కి వెళ్ళిపోతూ ఉండిద్ది చేప అంతా.
ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది బోటు.
ఆ.
ఇప్పుడు ఆ రెండు ఉండయా, ఆ సైడ్ తాడు ఈ సైడ్ తాడు ఉందిగా, ఇటు ఇడిసిపోయింది.
ఆ. ఆ. ఆహా. రౌండ్గా వేస్తారు. ఆ.
రౌండ్ రాదు, ఇటు బోటు ఎట్టు వెళ్ళిపోతూ ఉంటుంది, ఇది ఇట్లా ఇడిసి పట్టుకుని ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది వల, వెనక తోక తోకగానే ఉంటుంది.
ఆ. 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 ఆ.
అది ఒక రెండు గంటలు ఆగిన తర్వాత మూడు గంటలు ఆగిన తర్వాత ఇక వాళ్ళు వల ఎక్కించుకుంటారు పైకి బోటు మీద.
అవి ఒకసారిగా లాక్కుంటారు ఇక. ఉమ్. ఉమ్.
ఇక దానిలో ఉన్నాయి చేపలు మనకి ఎక్కుతుంటాయి.
మనకి ఇక ఇక వెనక భాగంలో తొట్టు అని ఉంటుంది, ఆ తొట్టు మీద పోసుకుని గ్రేడింగ్ చేసుకోవటమే.
ఉమ్. ఉహుం.
ఓకే,
<laughs> యాభై ఒక్క వెయ్యి అంట మొత్తం మెటీరియల్ కానీ.
చూసారా ఫ్రెండ్స్, యాభై ఒక్క వెయ్యి అంట. ఇది పెద్ద వల మొత్తం కంప్లీట్ చేతికి వచ్చే వరకు.
ఏదో లాగేవరా
లేబర్ ఛార్జీ కానీ మొత్తం.
జూన్ సెవెంటీన్త్ తర్వాత మళ్ళీ చేపల వల వేటకైతే వెళ్తారండి ఫ్రెండ్స్. అప్పుడు కూడా వద్దాము, చాలా రష్గా ఉంటుందంట. అప్పుడైతే చేపలు చూపించడానికి కూడా వీలుగా ఉంటుంది. ప్రస్తుతానికైతే మన హార్బర్ డీటెయిల్స్ అయితే చూసారుగా. Thank you for watching. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి బీచ్లు, హార్బర్స్, ఫిషింగ్ హార్బర్స్ మీరు కూడా విజిట్ చేసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye bye.